సిఎస్బిఐఏఎస్ అకాడమీలో సివిల్ సర్వీసెస్ కోచింగ్ కి కొత్త బ్యాచ్ సెప్టెంబర్ 25 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది ప్రిలిమ్స్, మెయిన్స్ మొత్తం సిలబస్ కవర్ చేస్తుంది. ఈ బ్యాచ్ డ్యూరేషన్ 10 మంత్స్ ఉంటుంది. సెప్టెంబర్ 25 నుంచి స్టార్ట్ అయ్యే ఈ బ్యాచ్ దాదాపు జూన్, జూలై వరకు ఈ బ్యాచ్ కొనసాగుతుంది. ఇది అందరి విద్యార్థులు ఎవరైతే సీరియస్ గా 2025 అటెంప్ట్ కోసం ప్రయత్నిస్తారో వాళ్ళ కోసం ఇది ఎర్లీ బ్యాచ్ అని చెప్పవచ్చు. యునైటెడ్ నేషన్స్ పాపులేషన్ ఫండ్, ఐక్యరాజ్య సమితి జనాభా నిధి వాళ్ళు భారతదేశం గురించి ఇండియాస్ ఏజింగ్ రిపోర్ట్ అని చెప్పి ఒక రిపోర్ట్ రిలీజ్ చేశారు. ఇన్ఫ్యాక్ట్ మనకు తెలుసు, మనం ఇప్పుడు డెమోగ్రఫిక్ డివిడెండ్ స్థాయిలో ఉన్నాం. అంటే జనాభాలో యువజనాభా, యువజనాభా వల్ల కలిగే లాభాలు. భారతదేశంలో యువ భారత్ ఇప్పుడు నడుస్తోంది. In fact the average age of an Indian, సగటున భారతీయుడి వయసు ఇప్పుడు దాదాపు 29 అనమాట. అంటే అంతా యువ జనాభాతో వర్ధిల్లుతోంది. అయితే రాబోయే కాలం వృద్ధ జనాభా పెరగబోతుంది భారతదేశంలో. ఈ దిశగా యుఎన్ఎఫ్పిఏ వాళ్ళు ఇండియాస్ ఏజింగ్ రిపోర్ట్లో వెల్లడించారు. అంతేకాదు, మనకి ఇంకా బెటర్ ఓల్డ్ ఏజ్ పాలసీస్ అవసరం. October 1 national old age day భారతదేశంలో. అయితే వృద్ధాప్య జనాభా, వృద్ధుల జనాభాకు సంబంధించి మనం ఎక్కువగా కేర్ తీసుకోవట్లేదు. వాళ్ళకి సంబంధించిన అంశాల మీద, చట్టాల మీద, పాలసీస్ మీద. నేషనల్ ఓల్డ్ ఏజ్ పాలసీ ఉంది, Maintenance of Parents and Other Senior Citizens Act ఉంది, ఇవన్నీ ఉన్నాయి. కానీ ఇవేమీ కూడా పూర్తి స్థాయిలో ముందుకు వెళ్ళట్లేదు. ఇప్పుడైతే సరిపోయింది, కానీ ఇక ముందు ఇలా గడవదు. ఎందుకంటే ఇండియా వృద్ధాప్యంలోకి భవిష్యత్తులో అడుగు పెట్టబోతోంది. అసలు ఈ రిపోర్ట్లో ఏముందో ఒకసారి చూద్దాం. దేశంలో ఓల్డ్ ఏజ్ పీపుల్ అంటే వయోధికుల జనాభా విస్తరించనుంది. ఆ దిశగా కమింగ్ డికేడ్స్లో, అంటే వచ్చే డికేడ్లో దాదాపు డికేడల్ గ్రోత్, అంటే ఉన్న వాళ్ళ మీద డికేడల్ గ్రోత్ దాదాపు 40% పెరగబోతోందంట. అదేవిధంగా ప్రస్తుతం ప్రపంచంలో ఎక్కువ యూత్ ఉన్నారు, అందులో భారతదేశంలో యూత్ ఎక్కువ ఉన్నారు. 2021 రిపోర్ట్స్ ప్రకారం 60 ఏళ్లకు పైబడిన వృద్ధులు భారతదేశంలో 10.1% ఉన్నారు. అంటే యాజ్ ఆన్ డేట్ కేవలం 10% మంది మాత్రమే మనకి 60 ఇయర్స్ ప్లస్ వాళ్ళు ఉన్నారనమాట. అయితే ఇది 2036 కల్లా 15% కానుంది. 2036కి 15% ఉంటారు 60 ఇయర్స్ పైబడిన వాళ్ళు. 2050 కల్లా 20.8% ఉండబోతున్నారనమాట. 2050 కల్లా 20.8% వృద్ధులే ఉంటారు. అదేవిధంగా ఈ శతాబ్ది చివరికల్లా 2099 కల్లా మన జనాభాలో 36% మంది 60 ఇయర్స్ దాటిన వాళ్ళే ఉంటారంట. 36% మంది 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళే ఉంటారనమాట.
అయితే భారతదేశంలో భవిష్యత్తులో 15 సంవత్సరాల లోపు పిల్లలు సంఖ్య తగ్గిపోవటం, వయోధికుల సంఖ్య పెరగటం ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇవన్నీ 2100 తర్వాత చాలా ఎక్కువగా ప్రభావం చూపిస్తాయి. జపాన్, చైనా వాళ్ళందరూ ఇప్పుడు ఎటువంటి పాలసీస్ చేస్తున్నారో ఇండియా భారతదేశంలో అవన్నీ చేయాల్సి వస్తుందన్నమాట. భారతదేశానికి వృద్ధాప్యం వచ్చేస్తుందా అనే ఆలోచన కూడా ఇప్పుడు కలుగుతోంది. భవిష్యత్తులో మనం చూడపోవట్లేదు, కానీ భవిష్యత్ తరం మాత్రం చూడబోతోందన్నమాట. ముఖ్యంగా ఎక్కువ వయసున్న వారి జనాభా అంటే 50 ఏళ్ళు, 60 ఏళ్ళు, 70 ఏళ్ళు వయసున్న వాళ్ళ జనాభా అనూహ్యంగా భవిష్యత్తులో పెరిగిపోతుందన్నమాట. సో ఈ శతాబ్ది మధ్య నాటికే పిల్లలు, చిన్న పిల్లలు ఎంతమంది ఉన్నారో అట్లా వృద్ధులు కూడా పెరిగే అవకాశం బాగా కనిపిస్తుందంట. 2046 నాటికి పుట్టిన అంటే 0 to 14 years ఏళ్ళ వాళ్ళ సంఖ్య కంటే వృద్ధుల జనాభానే ఎక్కువ అవుతుంది. అంటే 2050 కన్నా 4 years ముందే 2046 నాటికే పుట్టినప్పటి నుంచి 14 సంవత్సరాల వయసు మధ్య 0 to 14 మధ్య ఉన్న పిల్లల సంఖ్య ఎంత ఉందో అంతకంటే ఎక్కువ 60+ ఉన్న వాళ్ళ సంఖ్య ఉండబోతోందంట. యువ భారత్ కాస్త వృద్ధ భారత్ కాబోతోందంట. ఇది UNFPA నివేదిక చెప్తోందనమాట. భారతదేశంలో దక్షిణాదిలో దాదాపు అన్ని రాష్ట్రాలు అంటే సౌత్ ఇండియాలో ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, కేరళ, తమిళనాడు ఇవన్నీ, దాంతోపాటు హిమాచల్ ప్రదేశ్, పంజాబ్లో కూడా 2021 2021 ఇయర్ జాతీయ సగటు కంటే వృద్ధుల సంఖ్య ఎక్కువగా ఉంటుందని, 2036 కల్లా మరింత విస్తరిస్తుందని జనాభా అంచనాలు చెప్తున్నాయి అన్నమాట. సో 2036కి ఎంటైర్ సౌత్ ఇండియన్ స్టేట్స్లో, అలానే పంజాబ్, హిమాచల్ ప్రదేశ్ దానిలో కూడా నేషనల్ యావరేజ్ కంటే ఈ రాష్ట్రాల్లో వృద్ధుల సంఖ్య ఎక్కువ ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఎక్కువ సంతాన సాఫల్య రేటు, ఫర్టిలిటీ రేట్ ఎక్కువ రాష్ట్రాలు భారతదేశంలో బీహార్, యూపీ ఇవన్నీ కూడా వృద్ధ జనాభా సగటు కంటే తక్కువ ఉంటుంది. ఎక్కువ జనాభా పుడుతుంటే కనుక, పిల్లలు పుడుతుంటే జనరల్గా ఆటోమేటిక్గా వృద్ధ జనాభా పర్సంటేజ్ జనాభాలో కాస్త తక్కువ ఉంటుంది. కానీ ఎక్కువ పిల్లలు పుట్టకుండా ఉంటే మాత్రం ముఖ్యంగా ఫ్యామిలీ ప్లానింగ్ ఇవన్నీ ఎక్కువ ఎఫెక్టివ్గా ఉన్న రాష్ట్రాల్లో వృద్ధ జనాభా మనకి భవిష్యత్తులో ఎక్కువ కనిపిస్తుంట. సో ఈ శతాబ్ది చివరి నాటికి మాత్రం చాలా ఎక్కువగా వృద్ధులు, దాదాపు 36% మంది వృద్ధులు భారతదేశంలో ఉండే అంచనాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ వృద్ధ జనాభాకు సంబంధించి వాళ్ళందరూ డిపెండెన్సీ పాపులేషన్ అవుతారు. 2-3 విధాలుగా దీన్ని మనం అడ్రస్ చేయొచ్చు. ఒకటి, పోస్ట్ రిటైర్మెంట్ కూడా వాళ్ళ ఎక్స్పర్టైజ్ని మనం వాడుకోవటం. రెండోది, రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళు ఎప్పుడైతే వయసులో ఉంటారో అప్పుడే వాళ్ళకి పెన్షన్ వాటన్నిటి మీద అవగాహన కల్పించి దాని దిశగా వాళ్ళు నడిపించడం. తర్వాత old age schemes, old age policies పటిష్టంగా చేయటం. నాలుగోది, ఇండియాలో ప్రపంచంలోనే లైఫ్ ఎక్స్పెక్టెన్సీ స్లోగా పెరుగుతుంది కాబట్టి ఈ ఓల్డ్ ఏజ్ పీపుల్లో కూడా ఒక పోస్ట్ రిటైర్మెంట్లో కూడా వాళ్ళు ఏదో ఒక వ్యాపకంలో ఉండేలా చూడటం. ఇట్లా రకరకాలుగా మనం వాళ్ళ సమస్యలను పరిష్కరించగలిగితే ఓల్డ్ ఏజ్ పీపుల్ కూడా మనకి ఎసెట్ అవుతారు, వాళ్ళు భారం అవ్వరు దేశానికి. సిఎస్బి ఐఏఎస్ అకాడమీలో సివిల్ సర్వీసెస్ కోచింగ్ కి కొత్త బ్యాచ్ సెప్టెంబర్ 25th నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది ప్రిలిమ్స్, మెయిన్స్ మొత్తం సిలబస్ కవర్ చేస్తుంది. ఈ బ్యాచ్ డ్యూరేషన్ 10 మంత్స్ ఉంటుంది. సెప్టెంబర్ 25th నుంచి స్టార్ట్ అయ్యే ఈ బ్యాచ్ దాదాపు జూన్, జూలై వరకు ఈ బ్యాచ్ కొనసాగుతుంది. ఇది అందరి విద్యార్థులు ఎవరైతే సీరియస్ గా 2025 అటెంప్ట్ కోసం ప్రయత్నిస్తారో వాళ్ళ కోసం ఇది ఎర్లీ బ్యాచ్ అని చెప్పవచ్చు.